తెలంగాణ మహబూబాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో బతికుండగానే ఓ వ్యక్తిని మార్చురులో పెట్టి తాళం వేసిన ఘటన వెలుగులోకి వచ్చింది చిన్న గూడూరుకు చెందిన ట్యాక్సీ డ్రైవర్ రాజును గుర్తు తెలియని శవమని భావించి రాత్రంతా మార్చుల్లో ఉంచారు ఉదయం స్వీపర్ గమనించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు అతన్ని బయటకు తీసి ఆసుపత్రిలో చేర్పించారు అటెండర్ ఆధార్ కార్డ్ లేదనే కారణంతో వైద్య సిబ్బంది అడ్మిట్ చేసుకోలేదని తెలుస్తుంది దీనిపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు మూడు రోజులు పడుకున్నా అయితే నాకు ఈ తొండి లేవట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా మూత్ర వచ్చిందైతే తెలుస్తారా పాయింట్లోనే పోతున్నాం పాయింట్లో పోతుంటే రెండు రోజులు పోయేసరికి పెళ్ళి వచ్చిందని చెప్పేసి తీసి ఇల్లు మార్చి గేట్ ముందు వేసేది ఓకే వేసిన తర్వాత మనం నైట్ తీసుకుపోయి లోపల వేసాడు మార్చర్ ఇల్లా తర్వాత ఏమైంది తర్వాత కోడిసేలు తీసుకువచ్చి లోపట నైట్ మొత్తం నైట్ మొత్తం వెళ్ళలేదు నిన్న ఎందులో వేసా నిన్ను అందులో దేని మీద పండబెట్టి కిందనే కిందనేసి వచ్చారు దేనికోసం వేసా అందులో మీకు తెలియదు ఇక మీరు చనిపోయిన కింద లెక్క వేసేది మరి నిన్నవ్వా చూసిండు ఊకే వాళ్ళు చూసి కోర్సలకు వాళ్ళు వచ్చి నేను తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి రాసుకున్నారు ఏ ఊరు అయింది ఎట్లా అయిందని రాసుకున్నారు రాసుకుంటే అన్ని నేను వచ్చి ఐదు ఆరు రోజులు ఎక్కడికి వచ్చినావు బాయ్ ఎందుకు వచ్చిన అయితే నేను మా ఇంటి కాడ ఉన్నా తెర్రబాడు ఆడ ఈ ట్రీట్మెంట్ లేక ఏం లేక ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చూసుకున్నాం అని చెప్పేసి ఈ కిడ్నీ ఇది లేతలేదు కాళ్ళు నడవని రావట్లేదు ఇది లేతలేదు ఇది లేతలేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చినా ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయ్యమని వస్తే ఒక్కడే ఉండవు మీకు ఆధార్ కార్డు లేదు ఆధార్ కార్డు మేము అటెండ్ అది ఇద్దరు ఉండాలి రెండు పట్టుకొచ్చుకో అడ్మిట్ చేస్తా అని చెప్పేసి డాక్టర్ అన్నాడు డాక్టర్ అంటే నా కార్డు ఇది లేదు అది లేదు మళ్ళీ పోలేరు కదా పోరానికి సాలరీ డబ్బులు లేవు వాడు పోరాదే నీకెందుకే పోరాదు మేము మొత్తం కానీ మాట వింటాం కానీ పోరాదు ఎవిడెన్స్ అయితే తీసుకొనిరా పర్లేదే అసలు ఏం జరిగింది అనేది విషయం చెప్పు అంతే వస్తే అక్కడ మార్చిలో వన్ హండ్రెడ్ పదిహేను అని చెప్తే నేను చూసుకుంటాను చూసాక తీసుకొచ్చి ఎన్నింటి తీసుకొచ్చులు మీరు వద్దునట్టు నిన్న ఎప్పుడు వెళ్ళు ఎన్ని ఎవరు ఉన్నారు డ్యూటీలో ndo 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 ndo